బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు ఆహ్వానం మేరకు స్థానిక పన్నెండవ డివిజన్ జామియా మసీదు నందు ముస్లిం సోదరులతో కలిసి నమాజులో పాల్గొని ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మామిళ్లపల్లి జయప్రకాష్, నగర అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాస్, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు నెరుసు చిరంజీవి, నగర బీసీసీఎల్ అధ్యక్షులు కిలాడి దుర్గారావు, రాష్ట్ర నాయకులు దాసరి రమేష్, గౌస్ మొహిద్దీన్, ప్రెసిడెంట్ ఇలియాస్ పాషాభాయ్, సెక్రటరీ యాసిన్ షరీఫ్, నగర యూత్ ప్రెసిడెంట్ సాయి ప్రదీప్, జనార్దన్, బండ్లమూడి సునీల్, కరీం, స్వామిదాస్, బాలకృష్ణ, గిరిరాజు, నాని, రాజు, రాము తదితరులు పాల్గొన్నారు.